హైదరాబాద్లో మా లోటస్ పాండ్లో ఉన్న ఎవరికన్నా మీరు పనిచేశారా? పేదలు, పెత్తందారులు. ఎవడు పెత్తందారి? 7-8 ప్యాలెస్లు నువ్వు పెత్తందారువా? నువ్వు పెత్తందారు లెక్క చేసావు, పరిపాలన చేసావు.
ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత డబ్బు తీసి ఇచ్చాడు.
ఆయన సినిమాల డబ్బులు ఆయన పంచాడు.
ఆయన సంపాదించుకున్నది, కష్టపడి సంపాదించుకున్నది ఆయన ఇచ్చాడు, పర్సనల్ మనీ అది.
చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించాడు.
అవును.
ఇప్పటిదాకా మీరెవరు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి ఇలా చేస్తే ప్రతి ఒక్కడికి బెంజ్ సర్కిల్ లో కూర్చోబెట్టి ఖచ్చితంగా తలకబోస్తాం. Very clear. మనము ఎక్కడో దాక్కుని యూట్యూబ్లో చేస్తున్నామని చెప్తే ప్రభుత్వం మీద కానీ, పవన్ కళ్యాణ్ గారి మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ మీ ఇష్టం వచ్చినట్లు పేట్రేగితే బెంజ్ సర్కిల్లో కుంకుడుగాయలతోటి తలకపోయటం ఖాయం. ఆ తర్వాత మీ ఇష్టం. ఇది మేం కాదు, ప్రజలు చేసేది, వ్యక్తిగతమైంది కాదు ఇది. ప్రజల్లో ఒకటిగా చెప్తున్నా, ఎవడైనా సరే నోటికొచ్చింది మాట్లాడినా, ఇష్టం వచ్చినట్టు విమర్శించినా, ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మినా ప్రజలు తలకపోస్తారు, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు నార్మల్గా మీరు ఇన్నాళ్ళు ఇందాక నేను అన్నట్టుగా ఎప్పుడు ఏ రకమైన పదవి కానీ ఒక హోదా కానీ మీరు ఎప్పుడు ఆశించలే.
Yes sir, అవునండి,
ఏదో మీ ఉద్యమం మీదే. అంటే ప్యారలల్ స్ట్రీమ్ లాగా మీరు రన్ అవుతూ వచ్చారు, ఏ పొలిటికల్ పార్టీ అఫిలియేషన్.
అవును సార్. 10 ఏళ్ళు నేను చంద్రబాబు నాయుడు గారి ధర్మ పోరాట దీక్ష నుంచి ఈ రోజు వరకు ఖచ్చితంగా ఆయనకి అడ్డంగా నిలబడ్డా. ఎందుకంటే ఆయన ఆలోచన పాజిటివ్గా ఉంది కాబట్టి.
అవును.
తేడా ఉంటే ఉండేవాడు కదా. ఆయన ధర్మ పోరాటం నుంచి ఈ రోజు వరకు తీసుకోండి, ఎవడు బయటకు వచ్చినా రాకపోయినా మాట్లాడి, ఎందుకంటే ఆయనకి ఆంధ్రప్రదేశ్ అమరావతి మీద ఆయనకున్నటువంటి విజన్ నాకు నచ్చింది కాబట్టి నేను సపోర్ట్ చేశా. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేశారో, ఆయనకి ఎప్పుడైతే అమరావతి ఒక అమరావతి రైతులకి అండగా నేను ఉంటానని చెప్పారో, ఆ రోజు నుంచి ఈయన్నంతైతే గౌరవించానో ఆయన్ని కూడా అంతే గౌరవించా.
లోకేష్ గారికే మొట్టమొదటి ఫోన్ వెళ్ళింది పవన్ కళ్యాణ్ గారిది.
అదే అండి నేను చెప్తున్నా,
ఏం కంగారు పడద్దు నేనున్నానని.
ఇన్నాళ్ళు లోకేష్ బాబుని మీరందరూ అంటే ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ తయారు చేశారో పప్పు పప్పు అని. ఇప్పుడు చెప్పండి, ఎవరు పప్పు, ఎవరు పప్పు? పప్పు పప్పు అని చెప్పి ఇదిగో ఇవన్నీ మొత్తం నాకే చూపిస్తున్నాయి. జగన్ అన్ని పప్పులు కలిపితే ముద్ద పప్పు జగనన్న. మళ్ళీ ఇదొక వ్యవస్థ తెలుసా మీకు, జగనన్న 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 అని అనిపించుకోవటం, దానికి మళ్ళీ దానికి ఒక కొత్త పెట్టుబడి.
కానీ ఇందులో
దీన్ని క్రియేట్ చేయడానికి, జగనన్న అనే పదం క్రియేట్ చేయడానికి ఒక పెట్టుబడి.
చేయడానికి
మామయ్య ఏంటయ్యా ఇది హింస కాకపోతే ఇది ఏంది, ఇది రాచరికం ఇది.
ముద్దుల మామయ్య.
ఆ మామయ్య అని కేకేయటం ఏంది? మీకు అందరూ దండవరా బాబు, ఇదేనంటారా మనం నేర్చుకుంటుంది?
ఇందులో డ్రామాటిక్ పాయింట్ ఏంటంటే, నార్మల్గా సినిమాలకి రాసే కథల్లో అలాంటి సీన్స్ రాస్తారు ఇన్ జనరల్గా. అవన్నీ నిజంగా జరిగాయి. చంద్రబాబు నాయుడు గారు నేను మళ్ళీ సీఎంగా మాత్రమే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి వెళ్ళిపోవడం, మళ్ళీ ఆయన సీఎం గానే మళ్ళీ అడుగు పెట్టడం, అసలు చాలా డ్రమాటిక్ గా ఈసారి ఎలక్షన్స్ లో టూ మెనీ డ్రామాటిక్ moments.
అంతే కదా సార్. అంత అవమానాలు పడ్డ వ్యక్తి. ప్రజలు పిచ్చోళ్ళు కదా సార్. చంద్రబాబు నాయుడు గారిని 3 సార్లు ముఖ్యమంత్రిగా చూశారు. ఆయన విజన్ తెలీదా? 2019 ఎలక్షన్లో కూడా ఇతనికి కలిసి వచ్చిన అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి కలిసి రాని అంశం ఏంటంటే, ఆ రోజున కొంతమంది ఎమ్మెల్యేలు విచ్చలవిడితనం చేశారు. నేను పబ్లిక్గానే విమర్శించా దాని గురించి కూడా. దానివల్ల నాయకుడిగా ఆయన అద్భుతంగా చేసినా కూడా ప్రజలు గమనిస్తారు సార్,
Correct,
ప్రజలు గమనిస్తారు. ఒక లేని ఎటువంటి నాయకత్వ లక్షణాలు లేని ఒక వ్యక్తిని ప్రజలు ఒక అవకాశం అనే పదాన్ని, రాజశేఖర రెడ్డి గారు ఒక దేవుడు అనే ఆలోచనని, వాళ్ళ అబ్బాయి కూడా ఏదో చేస్తాడనే ఆలోచన కలగలిపి ఈయనకి బ్యాడ్ టైంగా వచ్చింది. కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళకి ఒక పోలిక అండి అసలు.
కంపారిజన్ లేదు, no comparison, no comparison.
అసలు ఏమన్నా కంపారిజన్ అండి వీళ్ళకి? Chandrababu Naidu గారు అనే వ్యక్తి రేపు అమరావతి అనేది భవిష్యత్తులో ఎంత పెద్ద రాజధాని అవుతుందో ఆ రోజు వరకు కూడా గుర్తుపెట్టుకుంటారండి. అలాంటి ప్రణాళికలతో ఏర్పడ్డటువంటి డిజైన్ అండి అది. ఇదే జర్నలిస్టులు
But ఇంటర్నల్ ట్రేడింగ్ జరిగింది దానిలోనని చెప్పి అదొక విమర్శ.
ఇవన్నీ సార్ నమ్మారా ప్రజలు? నమ్మలేదుగా.
అవును,
ఒక రాజధాని లేకుండా రాష్ట్రాన్ని నడపడం, 3 రాజధానులు అంటాం, ఎవడ హర్షిస్తాడు ఇదంతా? ఇప్పటికి
అది కూడా మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, 3 రాజధానులు అన్నారు. పోనీ దానికి ఏమైనా ఒక ప్రాతిపదిక, ఓ ప్రణాళికాబద్ధంగా అసలు ఏం జరగలేదు కదా.
ఏం అవసరం లేదు సార్. రాజు సార్ ఆయన ఏమనుకుంటే అదేనండి రాజు.
వైజాగ్ లో రిషికొండలో కట్టారు ఒకటి ప్యాలెస్, మైసబలాంటిది.
అసలు అవన్నీ ఏం లేదు సార్. ఆయన రాజుగారు, రాజుగారు ఏదనుకుంటే అదే. ఇవాళ ఇది కాదు అనుకుంటే ఇది కాదు, ఈ వెనకాల ఈ మొత్తం బ్యాచ్ ఒకటి ఉంది కదా, ఒక వ్యవస్థ ఉంది కదా ఇతనికి, ఆ వ్యవస్థ అది కరెక్టే. ఒకే రోజు మర్డర్ జరిగిన రోజు, ఆయన వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగిన రోజు 3 స్టేట్మెంట్లు, గుండెపోటు చంద్రబాబు నాయుడు చేశాడు అనే, దాని తర్వాత ఆత్మహత్య, లేదు ఎవరో హత్య చేశారు, ఇలాంటి 3 స్టేట్మెంట్లు ఒకేసారి రోజా ఇచ్చింది.
వివేకానంద ప్యారలల్ గా
రోజా మూడు ఉంటాయి ఆవిడ రికార్డెడ్గా. అదేవిధంగా విజయసాయి రెడ్డిది, ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర. సో సచ్ అన్ బా, ఇటువంటి మనుషులు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఎవరు వచ్చినా పర్వాలేదు, ఇటువంటి మనుషులు మాత్రం రాకూడదు. షర్మిల వచ్చినా పర్వాలేదు, కొంచెం సెన్స్ ఉంది ఆవిడకి.
ఎవరొచ్చినా పర్లేదు కానీ ఈయన మాత్రం రాకూడదు సార్. ఈయన వస్తే మాత్రం
ఆవిడ అంత పాయింట్ ని మేము సిద్ధం అంటున్నావు, దేనికి సిద్ధం నువ్వు?
సార్ ఒక పేపర్ లేకుండా మాట్లాడుద్దండి, గంటల తరబడి మాట్లాడగలదు ఒక పేపర్ లేకుండా.
అవును, మంచి మంచి ఆరేటర్, దానికి డౌట్ ఏం లేదు.
మరి నేను అంటున్నాను అది కాదు, అవగాహన లేకుండా ఎలాగ? ఈయనకి ఏది లేదు. మొన్న కనీసం నేను ఎందుకు ఓడిపోయానో నాకు తెలియట్లేదు, ఏమైపోయారో తెలియట్లేదు, ఎక్కడ పోయారో తెలియట్లేదు, ఇదంతా ఇక్కడ చూస్తున్నాడు, చెబుతున్నాడు. ఇది
అదే అంటే ఇవి ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ కూడా ప్రజల కళ్ళ ముందు ప్రత్యక్షంగా జరిగినవండి.
జరిగినాయా సార్, మనమేం కొత్తగా భవిష్యత్తు చెప్పట్లా,
మనమేం కొత్తగా మాట్లాడట్లేదు, మీరేం కొత్తగా చెప్పట్లేదు, మేమేం కొత్తగా అడగట్లే. అన్నీ కళ్ళ ముందు ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్టుగా జరిగినవి ఇవన్నీ కూడా. ఇప్పుడు మీరు చెప్పారే ఇలా చూసి మాట్లాడారు అన్నది, అది టీవీలో చూసినవి.
అంతేనా? అంతే. ఇవన్నీ మనం చూసినాయే కదా, మనం చూసినాయే కదా, మనం చూసినాయే. మళ్ళీ చివరిగా నేను ఒకటే చెప్తున్నాను, ఏ యూట్యూబర్స్ అయినా, ఏ తెలకపల్లి రవి గారైనా, ఉండవల్లి గారైనా, ఐవైఆర్ గారైనా, ఐవైఆర్ కృష్ణారావు గారు అయితే ఆయన అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాడు, కానీ చాలా రిటైర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత చిల్లర ఆలోచనలు, స్వార్థపూరితమైనటువంటి మాటలు ఆయనవి. పెద్దవారు ఆయన, గౌరవం ఉంది ఇంకా పోలా, కానీ వారి ప్రవర్తన, ఆ మాట్లాడే తీరు, అవన్నీ కూడా రెండు నాలుకల ధోరణులు, ఇవన్నీ వారికి అంత శోభనివ్వండి.
అంటే సమ్వేర్ ఎక్కడో.